డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం బోడసకుర్రు టిడ్కో నివాసాలలో పోలీసులు కార్డెన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించి సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేశారు.
జిల్లా ఎస్పీ శ్రీధర్ ఆదేశాల మేరకు D S P Maheswararao, rural C I Veerababu ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. Allavaram police station S I Harish Kumar మాట్లాడుతూ కేసు ఆపరేషన్ ద్వారా అనుమానిత వ్యక్తులను గుర్తించడం, అక్రమ మద్యం పట్టివేత, నెంబర్ బోర్డులు, పత్రాలు లేని వాహనాలను గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సెర్చ్ ఆపరేషన్ ద్వారా పదహారు టూ వీలర్స్ సీజ్ చేసినట్లు తెలియజేశారు. సీజ్ అయిన వెహికల్స్ అన్ని అల్లవరం పిఎస్ కు తరలించి తగు చర్యలు తీసుకుంటామని ఎస్ఐ చెప్పారు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలులో ఉందని, అన్ని రాజకీయ పార్టీలు, జిల్లా ప్రజలందరూ కోడ్ దృష్టిలో ఉంచుకుని సహకరించాలి. ఎవరైనా కోడ్ ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ శ్రీధర్ తెలియజేశారు. ఎస్ఐ హరీష్ కుమార్ పేర్కొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎస్పీ గారు అయినటువంటి శ్రీ శ్రీధర గారి ఆదేశాల మేరకు అమలాపురం సబ్ డివిజన్ డిఎస్పీ గారు అయినటువంటి మహేశ్వర గారి పర్యవేక్షణలో అమలాపురం రూరల్ సర్కిల్ సిఐ గారు వీరబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు Allavaram police station TIDCO houses and బోడసకుర్రు TIDCO houses నందు క్యాష్ అంటే కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేయడం జరిగింది. అంటే ఈ అనుమానాస్పద వ్యక్తుల్ని సెర్చ్ చేసి వెతికి వాళ్ళ దగ్గర నుండి ఎటువంటి అనుమానాస్పద వస్తువులు నానగా లిక్కర్ కానీ లేకపోతే మరే ఇతర వస్తువులు ఏమైనా ఉన్నట్లే వాళ్ళు ఏమైనా అనుమానాస్పదంగా ఉన్నాయా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ ప్రోగ్రాంలో ఈరోజు భాగంగా ఈరోజు బోడసకుర్రు టిడ్కో హౌసెస్లో చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా రికార్డులు లేని ఒక పదహారు బళ్ళ దాకా సీజ్ చేయడం జరిగింది. అలాగే ఇంకా కూడా చాలా వరకు చాలా చోట్ల మన అల్లవరం మండలం చాలా చోట్ల కూడా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ నిర్వహిస్తూనే ఉన్నాం. అలాగే జూన్ నాలుగున కౌంటింగ్ ఉంది కాబట్టి, ఎలక్షన్ కౌంటింగ్ ఉంది కాబట్టి సో ప్రజలందరికీ అల్లవరం మండల ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎవరో కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ రెచ్చగొట్టే పోస్ట్ సోషల్ మీడియాలో పోస్టింగ్లు కానీ పెట్టిన యెడల వారి మీద చట్టపరమైన చర్యలు కఠినమైన చర్యలు తీసుకుని పడతాయి. అలాగే ఎలక్షన్ కౌంటింగ్ రోజున ఎవరు కూడా ఓన్లీ ఏజెంట్లు తప్ప మిగిలిన ఎవరు కూడా ఆ కౌంటింగ్ ఏరియా పరిసర ప్రాంతాలకు రాకూడదని చెప్పేసి ఉన్నతాధికారుల ఆదేశాలు ఉన్నాయి. సో దాన్ని బట్టి ఏజెంట్లు మాత్రమే ఆడ కౌంటింగ్ వద్దకు రావాలి. మీ మీడియా ముఖంగా తెలియజేసేది ఏంటంటే ఎవరు కూడా ఆ రోజున ఎటువంటి తా బాంబులు కానీ తారాజువులు కానీ ఎటువంటి క్యారీ చేయటం కానీ చేయకూడదు. సో ఇలాంటివన్నీ చట్టపరంగా చట్టపరంగా అతిక్రమించిన యెడల వారందరి మీద కఠినమైన చర్యలు తీసుకుని పడతాయని చెప్పి మా ఉన్నతాధికారుల ఆదేశాలు.